సాధారణంగా భార్యాభర్తల్లో భర్త వయసు ఎక్కువగాను భార్య వయసు తక్కువగాను ఉంటుంది. అసలు ఇలా ఎందుకు ఉండాలి? భర్త వయసు తక్కువగా ఉంటే అసలు ఏమవుతుంది? పెద్దలు ఎందుకు ఈ నియమం పెట్టారు అనే విషయాల గురించి ఈ వీడియోలో ఇప్పుడు చూద్దాం. భార్య వయసు భర్త వయసు కంటే మూడు నుంచి ఏడు సంవత్సరాలు ఎక్కువ ఉంటే మంచిది అని పెద్దలు చెప్పడం జరిగింది. అలా చెప్పడానికి గల కారణాలు కూడా వాళ్ళు సూచిస్తున్నారు. అవి ఏంటో ఇప్పుడు చూద్దాం. సహజంగానే ఆడవాళ్ళకి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి, మైండ్ మెచ్యూర్ ఎక్కువగా ఉంటుంది. అందుకనే మగవాళ్ళ కంటే మూడు నుండి ఏడు సంవత్సరాల తక్కువ వయసున్న అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తారు. ఒకవేళ ఇద్దరి వయసు సమానంగా ఉంటే ఇద్దరి మధ్య ఇగో అనేది వస్తుంది, దానివల్ల వాళ్ళిద్దరి మధ్య గొడవలు జరిగే అవకాశం ఉంటుంది అని చెప్తా ఉన్నారు.
వయసులో తనకంటే పెద్దవాడు అవడం వల్ల భర్తకు భార్య గౌరవం ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది అని చెప్తా ఉన్నారు. వయసు పెరిగిన తర్వాత భర్తకు తన భార్య సేవ చేసే అవకాశం ఉంటుంది, ఈమె వయసు తక్కువగా ఉంటుంది కాబట్టి అని కూడా చెప్తా ఉన్నారు. ఒకవేళ భర్త వయసు కన్నా భార్య వయసు ఎక్కువగా ఉండడం వల్ల వాళ్ళిద్దరి మధ్య అండర్స్టాండింగ్ సరిగా ఉండదు, గొడవలు వచ్చే అవకాశం ఉంది అని కూడా పెద్దలు చెప్తా ఉన్నారు. ఈ విధంగా భార్య మరియు భర్తల మధ్య మూడు నుంచి ఆరు సంవత్సరాల వయసు తేడా ఉండొచ్చు అని పెద్దలు చెప్తా ఉన్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఆసక్తికర వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.